హాయ్ హలో, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? Welcome back to our channel. ఈరోజైతే మార్నింగ్ అయితే ఇప్పుడు 7:30 అలా అయిందండి టైం అయితే. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ బయట బాల్కనీలో ఇదంతా కూడా క్లీన్ చేస్తూ ఉన్నా. ఫస్ట్ బయట వర్క్ అయిపోతే మనకి బయట వర్క్ అంతా అయిపోగొట్టేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే నీట్గా ఈ విధంగా కసువంతా కూడా కొట్టేసి నెక్స్ట్ మోపింగ్ అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా డైలీ అయితే తుడుస్తూ ఉంటాను ఇక్కడ బయట, ఎందుకంటే మనకు తుడుచుకుంటే మనకే నీట్గా ఉంటుంది కదా అలా అని చెప్పేసి. ఇంకా ఇది అయిపోయిన తర్వాత ఇంకా ఇందాకే పాలు కూడా వచ్చేసాయండి. ఇంకా పాలు తీసుకున్నాను, టీ పెట్టుకొని తాగేస్తాను ఇంకా, ఎందుకంటే ఉదయాన్నే టీ తాగడం అయితే నాకు అలవాటండి. అయితే మార్నింగే కాస్త అల్లం టీ పెట్టుకొని తాగాను, కానీ అల్లం టీ ఎన్ని ఏవి తాగినా టీ తాగితేనే బాగా అనిపిస్తుంది, అది అలవాటైపోయింది అప్పటి నుంచి కూడాను. అందుకని చెప్పేసి ఇంకా ఇదంతా చూడండి, ఏదేమైనా క్లీన్ చేసామంటే చాలా నీట్గా కనపడుతుంది కదా. ఇంకా నెక్స్ట్ ఇదండి చాయ్ అయితే పెట్టేసుకున్నాను. అయితే నేనేం ఎక్కువ ఏమీ తాగనండి, గ్లాస్ నిండా అలాగైతే ఏమీ తాగను, కొంచెం ఒక హాఫ్ గ్లాస్ తాగుతాను అంతే. కాకపోతే అలవాటు అయిపోయింది. ఇంకా డైలీ మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీ ఉండాల్సిందే ఖచ్చితంగా. ఫస్ట్ పాలు వచ్చాయంటే వెంటనే టీ పెట్టుకొని తాగేస్తానండి. ఇంకా తర్వాత అయితే ఇంకా లోపల కసువు అదంతా కొట్టేసిన తర్వాత ఇవి చౌళకాయలండి, అంటే goruchikudu అంటారు కదా అవన్నమాట. ఇవైతే నీట్గా కట్ చేస్తున్నాను. అయితే మామూలుగా మనము బలిసిపోయిండే వాటికైతే నార అట్లా వస్తుంది, కానీ ఇట్లా ఇవి చాలా నేతగా ఉన్నాయండి.
నేతగా ఉన్నాయన్నమాట. నేను
నేనైతే ఏం చేస్తానంటే ఒక్కొక్కటి కట్ చేయాలంటే టైం వేస్ట్ అవుతుంది, లేట్ అవుతుంది కదా అని చెప్పి నేను ఇలాగ ఒక 5-6 కలిపి కట్ చేస్తూ ఉంటాను. మీరు కూడా పిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లలు హడావుడి ఇదంతా ఉంటుంది కదా ఉదయాన్నే, ఇలాంటి కర్రీలు చేయాలనుకుంటే కాస్త టైం ఎక్కువ పడుతుంది. అలాంటప్పుడు ఇలాగ మనం ఒక్కొక్కటి కట్ చేసుకోకుండా ఇదిగోండి నేను వీడియోలో కట్ చేస్తున్నాను చూడండి, ఇలాగ ఒక 5-6 పెట్టుకొని కనుక చిన్నగా కట్ చేసుకున్నామంటే cutting అయితే త్వరగా అయిపోతుందండి. curry కూడా మనము ఫాస్ట్గా చేసేసుకోవచ్చు అనమాట. నీట్గా మనం ఏం ఎక్కువ కట్ కావండి, నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలాగ నీట్గా అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకున్నారంటే వర్క్ ఫాస్ట్ అయిపోతుంది అనమాట. ఇంకా తర్వాత ఇంకా కొన్ని అలాగ తీసి పెట్టాను, ఆ మిరపతొక్కు అది చేసుకోవచ్చులే తర్వాత అని చెప్పేసి. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా ఆనియన్ కట్ చేస్తున్నానండి. ఈ curry కూడా నేను ఎలాంటి మసాలాలు లేకుండా ఈజీగా అయిపోయేలాగా చూపిస్తున్నాను. నేను ఇందాకే చెప్పాను కదా, పిల్లలు స్కూల్కి వెళ్ళే వాళ్ళకి మార్నింగ్ ఎంత హడావుడి ఉంటుందో, లంచ్ బాక్స్లు అవన్నీ కట్టేది ఉంటుంది కదా, నాకు తెలుసండి, ఎందుకంటే మేము కూడా అలాగ ఇబ్బంది పడ్డ వాళ్ళమే కాబట్టి. అయితే చూడండి, ఫస్ట్ అయితే ఉల్లిగడ్డ కరివేపాకు ఇదంతా కూడా నీట్గా చిన్నగా కట్ చేశాను. నెక్స్ట్ టమాటాలు కూడా కట్ చేసిన తర్వాత ఇంకా కుక్కర్ పెట్టేసి మనమైతే మామూలుగా ఉడకబెట్టేసుకొని పక్కన పెట్టి వంచేసి మరి తాలింపు అలా వేస్తుంటాం కదా, అలా లేకుండా నేను చెప్పినట్టుగా త్వరగా అయిపోవాలంటే ఇలా చేసేయండి, బాగుంటుంది. ఆయిల్లో జీలకర్ర ఆవాలు అవన్నీ వేసిన తర్వాత ఉల్లిగడ్డ కరివేపాకు వేసేయండి.
ఉల్లిగడ్డ త్వరగా మగ్గాలంటే మనకు అందరికీ తెలిసిందే కదా, కాస్త పసుపు ఉప్పు అయితే వేసేయండి. ఇది కొంచెం ఉల్లిగడ్డ కొంచెం మగ్గిన తర్వాత టమాటాలు కూడా వేసేసి కాసేపు మూత పెట్టి అయితే మగ్గపెట్టండి. కొంచెం టమాటాలు మగ్గితే బాగుంటుంది. తర్వాత చూడండి ఆల్మోస్ట్ అయితే కాస్త మగ్గిపోయాయి కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న చవలకాయలు ఇవన్నీ కూడా వేసేసి కొంచెం సేపు సిమ్లో ఒక 5 నిమిషాలు అలాగ ఉంచేయండి. ఇదంతా కూడా బాగా కొంచెం మగ్గినట్టుగా అవుతుంది, బాగుంటుంది. ఇంకా తర్వాత వచ్చేసి ఇంక ఇక్కడైతేను నేను పల్లీలు దీంట్లోకి అయితే నేను చెప్పాను కదండి అల్లం వెల్లిపాయ పేస్ట్ అలాగే ఏం మసాలా వేయట్లేదనమాట. పల్లి పొడి వేస్తున్నాను. ఈ పల్లి పొడి వేసి ఈ curry చాలా బాగుంటుందండి, మీరు ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. ఇంక ఇప్పుడు ఇందులోకి కారం వేస్తున్నాను. మనం ఎంత తింటామో అంత తగినంత వేసుకుంటే సరిపోతుందండి, ఎవరి రుచికి తగ్గట్టుగా వాళ్ళు. తర్వాత కొంచెమే వాటర్ చూడండి, జస్ట్ నేను అలా గంట కడిగి కొన్ని వేసాను అంతే. తర్వాత ఒక్కటే ఒక విజిల్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఒక విజిల్ ఇచ్చేసేసి తర్వాత ప్రాసెస్ నేను మరి చూపిస్తాను మీకు. ఇంక ఇక్కడ పల్లీలు అయితే వేగిపోయాయి కదండి. పల్లీలు వేగిపోయిన తర్వాత ఇంకా పల్లి పొడి వేసేసాను అనమాట. పల్లి పొడిలోకి అయితేను ఎల్లిపాయలు, కారం, ఉప్పు వేసాను. ఇంక ఇది విజిల్ పోయిన తర్వాత తీసేసాను. కొంచెం వాటర్ ఉన్నాయి కదా, కాసేపు అలాగ సిమ్లో పెడితే మగ్గిపోతాయండి. ఇంకా ఇప్పుడు ఇందులోకి మనం ఆల్రెడీ ఇందాక నేను చెప్పాను కదా పల్లి పొడి, ఇందులోకి పల్లీలు, కారము, ఉప్పు, ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టాను. ఇదే ఒక 2 స్పూన్లు వేసుకోండి, బాగుంటుంది curry, మీరు తప్పకుండా ట్రై చేయండి. తర్వాత ఇదంతా ఒకసారి నీట్గా కలిపేసుకొని చివర్లో కాస్త కొత్తిమీర వేయండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత కూడా ఒక 2 నిమిషాలు అలాగా సిమ్లో పెట్టేసేయండి. ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది కర్రీకి పట్టుకొని చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇదిగోండి ఫైనల్గా అయితేను ఒక 2 నిమిషాలు అలాగ ఉంచేసి సిమ్లో దించేసుకుంటే సింపుల్ అండ్ టేస్టీగా goruchikudu curry అయితే రెడీ అయిపోతుందండి. తప్పకుండా మీరు అందరూ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.